భీమవరం శాసనసభ్యులు రియల్ స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా సీట్లు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. చేస్తూ ఇవాళ
జాగ్రత్త దిగుదప్పుడే. మీ పేరు?
జై జగన్, జై జగన్, జై జగన్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి, ఆయన అవ్వాతాతల పట్ల కానీ ప్రజల పట్ల కానీ పేదవాళ్ళ పట్ల కానీ ఏ రకంగా ఆలోచన చేశాడు, లేదా రైతుల పట్ల కూడా ఏ రకమైన ఆలోచన చేశాడు అనేది మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ముఖ్యంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెన్షన్ ఎంతమ్మా? డెబ్బై ఐదు రూపాయలు. అప్పుడు రెండు వేల నాలుగుకు ముందు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్. ఆ జన్మభూమి కమిటీ మీటింగులు జరిగాయమ్మా. అప్పుడు ఆ డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ కోసం అక్కడ జన్మభూమి కమిటీ మీటింగ్ కాడికి వెళ్ళి ఒక పత్రం రాసి ఇమ్మంటే అప్లికేషన్ పెట్టుకోమని ఇవ్వరు. అప్లికేషన్ పెట్టుకోవడానికి అప్లికేషన్ రాయడం చేతనాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ పక్కన ఒక టేబుల్ వేసి అప్లికేషన్ పూర్తి చేసినందుకు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ కోసం పాతిక రూపాయలు యాభై రూపాయలు తీసుకుని ఆడెవడో పూర్తి చేసేవాడు జన్మభూమి కార్యకర్త. ఆ కాగితం ఇచ్చేవారు. ఇచ్చిన తర్వాత నీకు పెన్షన్ వస్తుందని చెప్తే అక్కడికి వెళ్ళి అడిగితే అధికారులు కానీ అప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ ఏమని చెప్పేవారంటే, అమ్మ నీకు తప్పనిసరిగా పెన్షన్ ఇస్తాం, కానీ ఏంటంటే ఏదైనా ఖాళీ అయిన తర్వాత ఆ ఖాళీ అయితే ఆ ఖాళీ అయిన పెన్షన్ మీకు ఇస్తామమ్మా అని చెప్పేవారు. అలాగేనండి అని చెప్పి ఆ పక్కకి వెళ్ళి ఆ ఫారం ఫిలప్ చేసిన తెలుగుదేశం జన్మభూమి కార్యకర్త ఉంటాడు కదమ్మా, ఏమంటే ఖాళీ అయిన తర్వాత ఇస్తానంటున్నారు, అంటే ఎప్పుడు ఖాళీ అవుతుంది, ఏంటి ఖాళీ అవుతుంది అంటే అండి అంటే అడిగితే ఏమని చెప్పేవారమ్మా? ఏమి లేదమ్మా, మీ ఇంటి ఎదురుగుండా ఇంకొక ఆవిడ ఉంది కదా ముసలావిడ, ఆవిడ పెన్షన్ వస్తుంది, ఆవిడ కనుక పైకి టపా కట్టేస్తే కనుక అది ఖాళీ అవుతుంది, ఆ ఖాళీ అయింది మీకు ఇచ్చేవారు, మీకు ఇస్తారమ్మా అని చెప్పేవారు. అంటే ఈవిడ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆవిడ ఎదురింట్లో ఉన్న ముసలావిడ ఎప్పుడు పోతుందా, నాకు ఆ పెన్షన్ ఎప్పుడు వస్తుందా అని చూసే దౌర్భాగ్యమైన పరిస్థితి అన్నమాట. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఇంకా రేషన్ కార్డు, రేషన్ కార్డు అడిగితే రేషన్ కార్డే లేదు. రేషన్ కార్డు అడిగితే ఆ పెద్దోళ్ళకి పిల్లలు పుట్టారు, పెళ్ళిళ్ళు అయినాయి. ఆ పెళ్ళి అయిన తర్వాత బాబు మాకు రేషన్ కార్డు అంటే ఇస్తాం ఇస్తాం ఎప్పుడు ఇస్తారు అంటే ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూస్తూ చూస్తూ ఉంటే కనుక ఆ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టారు, వాళ్ళకి పిల్లలు పుట్టి ఆ పిల్లలు కూడా స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఇప్పుడు రేషన్ కార్డు అడిగిన ఆయన ఇప్పుడు కాలేజీకి వెళ్తున్న వాళ్ళకి ఏమవుతాడు? తాత అవుతాడు. ఆఖరికి కొత్తగా పెళ్ళైనోడు తాత అయిపోయినా కూడా, ఆవిడేమో అమ్మమ్మో నానమ్మో అయిపోయినా కూడా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేకపోయేవారు. అంత దారుణమైన పరిస్థితి. అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు ఏమనేవాడు, ఇంకా వ్యవసాయం దండగానేవాడు. కనీసం హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుందామంటే పేద ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుందామంటే, అప్పనగా మీ సొమ్ము ఏమన్నా దాచారే ఇక్కడ, యూజర్ ఛార్జీలు కట్టండి వైద్యం చేయించుకోవాలంటే అని చెప్పి మాట్లాడిన వ్యక్తి. ఇవాళ మనం చూస్తున్నాం చాలా చోట్ల ఆందోళన చేస్తున్నారు, అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా చేస్తున్నారు. వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే పదివేలకి జీతం ఒకేసారి రెండు రెట్లు మూడు రెట్లు పెంచేవారు. ఇదే అంగన్వాడీ కార్యకర్తలు హైదరాబాద్లో మాకు జీతాలు పెంచమని ఏదో డిమాండ్స్ ఆందోళన చేస్తూ ఉంటే కనీసం మహిళలను చూడకుండా లాఠీలతో కొట్టించి గుర్రాలతో తొక్కించి, మీకు పాత ఫోటోలు చూస్తే జుట్టట్టుకుని లాక్కుంటా ఒంటి మీద ఆడవాళ్ళ ఒంటి మీద బట్ట ఉన్నదో లేదో కూడా చూడకుండా, మహిళలను చూడకుండా హింసించిన నేపథ్యం ఎవరిది? చంద్రబాబు నాయుడు గారు. అరే విద్యుత్ ఛార్జీలు తగ్గించమని ఉద్యమం చేస్తూ ఉంటే హైదరాబాద్లో బషీర్బాగ్లో తుపాకీలతో కాల్చి చంపారు. వ్యవసాయం దండగా అన్నారు. కనీసం డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్, కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేకపోయేవారు.
అటువంటి దౌర్భాగ్యమైన పరిపాలన చూసాం. మహానుభావుడు కాలెట్టిన తర్వాత కరువే కరువు. సుమారు పది పన్నెండు జిల్లాలో రైతులు కూలీల కింద మారిపోయి బెంగళూరులోనో మద్రాసు ఇతర రాష్ట్రాలకి బొంబాయి ఎక్కడికో మహారాష్ట్ర కానీ వలసపోయి కూలి పనులు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు రైతులు. ఎన్నో దుర్భరమైన పరిస్థితులు చూసాం. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో పాదయాత్ర చేసి ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని ఎన్నో మంచి కార్యక్రమాలు పెట్టారు ఆయన దివంగత నేత. రెండు వందల రూపాయలు పెన్షన్ చేయడమే కాకుండా ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి కూడా కొత్తగా పెన్షన్లు ఇచ్చేయడం జరిగింది అప్పుడు. అలాగే అడిగిన వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైట్ రేషన్ కార్డులు ఇవ్వాల్సింది ఇవ్వడం జరిగింది. వైట్ రేషన్ కార్డు ఉంటే కనుక ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకోవచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టి రెండు లక్షల వరకు కూడా వాళ్ళందరికీ వైద్యం అందించే కార్యక్రమం చేయడం జరిగింది. వన్ నాట్ ఎయిట్ పెట్టడం జరిగింది, వన్ నాట్ ఫోర్ పెట్టడం జరిగింది. ఏదన్నా ఉంటే కనుక వన్ నాట్ ఎయిట్కి వన్ నాట్ ఫోర్కి కొట్టగానే మన ఇంట్లో ఏదన్నా బాలింతరాలు ఉండి పురిటి పురిటి నొప్పులు తొమ్మిది నెలలు నిండిన ఆవిడికి ఎవరన్నా నొప్పులు వస్తే కనుక గబుకుని అర్ధరాత్రి కూడా కంగారు పడిపోయేవాళ్ళు మనందరం కూడా. కాళ్ళు చేతులు ఆడి కాదు, గబగబా వెళ్ళాలంటే ఆటోనో దేన్నో దీన్నో పిలుచుకురావాలంటే కనుక ఒక టెన్షన్, ఆందోళన. అక్కడే ఇంటికాడే డెలివరీ అయిపోతుందేమో, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఎంత టెన్షన్ పడతారో ఆ తాత ఆ కుటుంబ సభ్యులు. అటువంటిప్పుడు హాయిగా ఫోన్ ఉంటే వన్ జీరో ఎయిట్ కొడితే టక్ మన వ్యాన్ వచ్చేది. వ్యాన్లో తీసుకెళ్ళి సుఖప్రసవం జరిగి తల్లి బిడ్డని ఇంటికి తీసుకొచ్చే పరిస్థితి. అటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పించాడు ఆయన. ఎక్కడైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే కనుక ఆ రక్తం చూస్తే చాలామంది భయం, దగ్గరికి వెళ్ళలేరు. కనీసం అటువంటి దగ్గరికి వెళ్ళలేని వాడు ఆడ యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తిని ఉన్నాడంటే గబుక్కుని వన్ నాట్ ఎయిట్ కొట్టి పలానా చోట యాక్సిడెంట్ అయ్యిందంటే తక్కువని ఆ వెహికల్ వచ్చి వాళ్ళని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి ఎంతోమంది ప్రాణాలు కాపాడే కార్యక్రమం పెట్టాడు ఆయన. అలాగే రైతులకి కానీ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకి కానీ పావలా వడ్డీకి రుణాలు ఇచ్చాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతు రుణమాఫీ చేయించాడు. దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి రైతులు రుణమాఫీ చేయించడమే కాకుండా రుణాలు సక్రమంగా చెల్లించేసిన వాళ్ళకి రుణమాఫీ అవ్వకపోతే వాళ్ళు బాధపడుతుంటే మేము డబ్బులు బాగా కట్టాము కాబట్టి మాకేమీ రాలేదు, డబ్బులు కట్టని వాళ్ళకే రుణమాఫీ అయ్యిందని బాధపడుతుంటే వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదేసి వేల రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వడం జరిగింది. అందరూ చాలామందికి మూడు విడతల ఇందిరమ్మ గ్రామాలను పెట్టి అందరికీ కూడా ఇల్లు స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేశాడు.